Hello everyone, welcome back to my channel. Kurnool and రాయలసీమలో చాలా చాలా famous అయిన uggani bajji recipe ఈరోజు మన వీడియోలో చూద్దాము. ఇది చేయడం చాలా ఈజీ అండి, ఎంతో టైం పట్టదు. ఒక థర్టీ మినిట్స్లో మీకు ఈ ఈజీ రెసిపీ తయారు చేయొచ్చు. సో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈవినింగ్ స్నాక్కి the perfect option అని నేను చెప్తాను. సో ఇది ఎలా చేయాలో ఈరోజు చూసేద్దామా? సో ముందుగా ఒక బౌల్ తీసుకొని దీన్ని బొరుగులు అంటారు లేదా మరమరాలు అని అంటారు. దీన్ని తీసుకొని నీటిలో ఒక రెండు నిమిషాల పాటు నానబెట్టి దానిలోంచి నీళ్ళు మొత్తము పిండేసి మనం ఒక సైడ్ డిష్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత సో వేరే మిక్సింగ్ బౌల్ ఆర్ జార్ తీసుకొని అందులోకి ఈ పుట్నాల పప్పు అండ్ ఈ వెల్లుల్లి అండ్ కొంచెం కారం వేసుకొని అండ్ లాస్ట్లో కొంచెం డ్రై కోకోనట్ పౌడర్ వేసుకొని ఇది బాగా పౌడర్ చేసుకోవాలి, ఫైన్ పౌడర్. సో వేరే దాంట్లో ఒక కడాయి పెట్టుకొని అందులోకి జీలకర్ర, కరివేపాకు అండ్ ఈ పచ్చిమిర్చి అండ్ ఈ ఉల్లిపాయలు మనం పోపులకి ఎలా వేసుకుంటామో అలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం ఈ టొమాటో వేసుకోవాలి. టొమాటో కూడా మగ్గిన తర్వాత సో ఇందులోకి పసుపు, ఉప్పు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. తర్వాత మనం నీళ్లు పిండేసి సైడ్లో పెట్టుకున్న ఈ మరమరాలు లేదా బొరుగుల్ని ఇందులోకి వేసి మనం ఫ్రై చేసుకోవాలి. సో ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో ఒక టూ మినిట్స్ పెడితే చాలు. తర్వాత లాస్ట్లో మనం ఈ తయారు చేసుకున్న ఈ పుట్నాల పప్పు పౌడర్ని చల్లుకోవాలి, అంతే. సో బజ్జీకి శనగపిండి, సాల్ట్, బేకింగ్ సోడా అండ్ వాము అండ్ వాటర్ వేసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా బజ్జీలు మనం వేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మన uggani bajji రెడీ అయిపోతుంది. చాలా నిమిషాల్లో తయారైపోతుంది. సో మీరు కూడా ఈ స్నాక్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ అండ్ ఎక్కడైనా ఫేమస్ ఉంటే నేను ఖచ్చితంగా ట్రై చేసి చూపిస్తాను. Thanks for watching. Like, share and subscribe. Bye.